హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా యక్షిని మంత్ర సాధనలు, యోగిని సాధనలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో అతి శక్తివంతమైన ప్రభావం కలిగిన ఐశ్వర్యయుక్తమైన స్వర్ణమాల యక్షిని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మనం మనిషి జీవితంలో అతి ఆవశ్యకత కలిగినది, కలియుగంలో అతి ముఖ్యమైన ఉపాధి అయినది, ఔషధమైనది ధనం. ఆ ధనం మూలం ఇదం జగత్. ధనం సంపాదించకపోతే మనిషికి మనుగడే కష్టమవుతుంది. కాబట్టి ధనం యొక్క సాధనలు చేయడం, ధనవంతులు కావడం మరియు ఆ ధనమును సద్వినియోగపరచుకోవడం మనిషి యొక్క ప్రాథమిక లక్షణం. కాబట్టి ఇప్పుడు స్వర్ణమాల యక్షిని యొక్క సాధన వలన మీరు అమితానందమైన, అమిత ధనవంతులుగా, ఐశ్వర్యయుక్తమైన జీవితమును, భోగయుక్తమైన జీవితమును కొనసాగించగలరు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు పంచాగ్ని జపములు, పంచాగ్ని యజ్ఞములు, కృతువులు చేసిన వారై ఉంటే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము ప్రత్యక్షంగా గురువు వద్ద నుండి గైకొని చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము ప్రతి నెల 22 రోజులు చొప్పున జపం చేస్తూ 8 రోజులు విశ్రాంతి తీసుకుంటూ 3 మాసములు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము రాత్రి 9 గంటల నుండి 3 గంటలలోగా చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య యథాశక్తి ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకుని లక్ష్మీదేవి యొక్క పటము ఉంచి లక్ష్మీదేవిని యథాశక్తి పూజిస్తూ ఈ యక్షిని సాధన చేయడం వలన, లేక కుబేర లక్ష్మి పటము ఉంచి వారిద్దరిని పూజిస్తూ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇతర విషయములకు గురువులను సమీక్షించి జపములు చేయండి. ఎర్రని వస్త్రములు, ఉత్తరాభిముఖము శ్రేయోదాయకము. రుద్రాక్ష, స్ఫటిక, రక్తచందనమాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, సౌమ్యంగా చేస్తూ ధనవంతులుగా రూపొంది సర్వవిధమైన శ్రేయస్సులు అతి సునాయాసంగా పొందే స్వర్ణమాల యక్షిని గురించి చాలా వరకు చెప్పుకోవచ్చు. కానీ ప్రసంగములు పెద్దదవుతున్నాయి కాబట్టి ప్రత్యక్షంగా వచ్చేవారికి ఈ వివరములు పూర్తిగా తెలియజేయబడతాయి. ఇప్పుడు స్వర్ణమాల యక్షిని యొక్క మంత్రం: ఓం జై జై సర్వదేవాసుర పూజితే స్వర్ణమాల హుం హుం టహ టహ స్వాహ. మంత్రం మరోసారి: ఓం జై జై సర్వదేవాసుర పూజితే స్వర్ణమాల హుం హుం టహ టహ స్వాహ. మంత్రం మరోసారి: ఓం జై జై సర్వదేవాసుర పూజితే స్వర్ణమాల హుం హుం టహ టహ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యక్షిని ఉపాసన చేసినా తొలి సంధ్య, మరు సంధ్య తప్పనిసరి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వాచిక జపమే చేయవలసి ఉంటుంది. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. రాత్రి 10 గంటల నుండి 2 గంటలలోగా 16 మాలలు జపం చేసి ఈ ఉద్దామేశ్వర తంత్రంలో చెప్పబడిన 36 మంది యక్షిణుల యొక్క ఏ సాధన అయినా సరే అతి శీఘ్రంగా చేసుకోవచ్చు. ఈ సాధనలు చేయాలనుకునే వాళ్ళు ముందుగా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసిన వారై ఉండాలి. అది కూడా గురు సమక్షంలో నేర్చుకుని చేసిన వారై ఉండాలి. చండి, చాముండి లేక భైరవ ఉపాసనలో ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఇటువంటి మంత్రములు గురు సమక్షంలో తీసుకొని గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. కాగా యక్షిని కవచము, యక్షిని గుటికలు, ఆకర్షణ యంత్రము పెట్టి చేయడం వలన ఇంకా వేగంగా యక్షిణులు సాక్షాత్కరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఇవి కావాలనుకుంటే మాతో సంప్రదించి ప్రత్యక్షంగా మీరు జపం చేసి యక్షిని యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందమయమైన జీవితం కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar R of Nikhilananda Sagar Maharaj.